లాస్ట్ డిజిట్ని స్క్వేర్ చేయండి, ట్వంటీ ఫైవ్. సో ఇక్కడ వచ్చే డిజిట్ని నెక్స్ట్ డిజిట్ చేత మల్టిప్లై చేయండి ఇంటూ సిక్స్. సో ఆన్సర్ అయిపోయింది six twenty five. Hello friends, welcome back to the R K academy. వీడియోలో మనం స్క్వేర్స్ ని ఈజీగా ఎలా ఫైండ్ అవుట్ చేయాలో తెలుసుకుందాం. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ఇవి చాలా అవసరం. దీనివల్ల మనకి మ్యాథ్స్ అనేది స్పీడ్ అవుతుంది, దీనివల్ల టైం మేనేజ్మెంట్ కుదురుతుంది. సో ఇప్పుడు ఈజీగా స్క్వేర్స్ ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలో ఈ ట్రిక్ ద్వారా తెలుసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం నైన్టీ సెవెన్ స్క్వేర్ ని తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే ఇచ్చిన వాటిని స్క్వేర్ చేసుకోవాలి. నైన్ Square ఎయిటీ వన్ అవుతుంది, సెవెన్ Square ఫార్టీ నైన్ అవుతుంది. నెక్స్ట్ ఏం చేయాలంటే ఇక్కడ ఇచ్చిన వాటిని మల్టిప్లై చేయాలి. నెక్స్ట్ టూ చేత మల్టిప్లై చేయాలి, like nine into seven into two. So వీటిని మల్టిప్లై చేయాలి. Nine into seven sixty three into two one twenty six. So one twenty సిక్స్ని ఇక్కడ ఫస్ట్ డిజిట్ వదిలేసి రాయాలి. సో దీని మొత్తాన్ని యాడ్ చేయాలి. యాడ్ చేస్తే నైన్ వస్తుంది, ten one four nine. So ninety seven square వచ్చేసి nine thousand four hundred nine. Next ఇంకొక ఎగ్జాంపుల్ చెక్ చేద్దాం. ఎయిటీ సిక్స్ స్క్వేర్ని ఇప్పుడు చెక్ చేద్దాం మనం. సో సేమ్ ఇంతకట్లాగానే eight square sixty four, six square thirty six. So ఇప్పుడు eight into six into two, eight six are forty eight into two. So ninety six. First first డిజిట్ని వదిలేసేసి నైంటీ సిక్స్ని ఇక్కడ మనం యాడ్ చేసుకోవాలి. Six nine thirteen seven. So eighty six square వచ్చేసి seven thousand three hundred ninety six. ఇంకొక ఎగ్జాంపుల్ని చెక్ చేద్దాం. సో నెక్స్ట్ ఇప్పుడు మనం ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. ఫోర్టీన్ Square ఫోర్టీన్ Square గురించి ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు వన్ Square వన్ అవుతుంది, four square one sixty sixteen అవుతుంది. వీటిని మల్టిప్లై చేస్తే one into four into two, so eight. First డిజిట్ని వదిలేసేసి రాసుకోవాలి. సో యాడ్ చేస్తే వన్ నైంటీ సిక్స్ వస్తుంది. So fourteen square one ninety six. ఇంకో ఎగ్జాంపుల్ చెక్ చేద్దాం. Thirteen Square. So ఎలా చేయాలో చూడండి. ఫస్ట్ ఫస్ట్ డిజిట్ని స్క్వేర్ చేయండి, one three square nine, zero నైన్గా రాసుకోవాలి. ఫస్ట్ సెకండ్ డిజిట్ దగ్గర మనకి సింగిల్ డిజిట్ వచ్చిందంటే దాన్ని జీరో నైన్గా రాసుకోవాలి. సో ఇప్పుడు వీటిని మల్టిప్లై చేద్దాం. One into three into two, so six వస్తుంది. ఫస్ట్ డిజిట్ని వదిలేసేసి ఇక్కడ సిక్స్ రాసుకోండి. యాడ్ చేస్తే వన్ సిక్స్టీ నైన్ వస్తుంది. సో ఈ ఈ ట్రిక్ ద్వారా మనం స్క్వేర్స్ ని ఈజీగా ఫైండ్ అవుట్ చేయవచ్చు. అయితే మీకు ఒక క్వశ్చన్ ఇస్తాను, ఇప్పుడు దీనికి మీరు ఆన్సర్ చెప్పండి. థర్టీ సెవెన్ Square ఏమవుతుందో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఫార్టీ నైన్ Square ఏమవుతుందో కామెంట్ చేయండి.
అండ్ మీకు ఇంకొక ట్రిక్ చెప్తాను స్క్వేర్స్లోనే. ఇట్లా twenty five square, thirty five square, seventy five square ఇలాగ వస్తే లాస్ట్లో మనకి ఫైవ్ ఫైవ్ వస్తే వీటిని ఈజీగా ఇంకా ఈజీగా ట్రై సాల్వ్ చేయొచ్చు. ఎలాగో చెప్తాను చూడండి. ఫస్ట్ లాస్ట్ డిజిట్ని స్క్వేర్ చేయండి, ట్వంటీ ఫైవ్. సో ఇక్కడ వచ్చే డిజిట్ని నెక్స్ట్ డిజిట్ తర్వాత మల్టిప్లై చేయండి ఇంటూ సిక్స్. సో ఆన్సర్ అయిపోయింది సిక్స్ ట్వంటీ ఫైవ్. దీన్ని కూడా అట్లనే లాస్ట్ డిజిట్ని స్క్వేర్ చేస్తే ట్వంటీ ఫైవ్, దీని తర్వాత ఫోర్ వస్తుంది కాబట్టి three into four twelve. Next seven, last డిజిట్ని square చేస్తే twenty five, seven eight jar fifty six. So ఇలా లాస్ట్ ఫైవ్ వచ్చేవాటిని ఈ విధంగా మనం ఈజీగా ఫైండ్ అవుట్ చేయవచ్చు. సో దీనికి ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను, ఆన్సర్ని కామెంట్ చేయండి. ఫార్టీ ఫైవ్ స్క్వేర్ ఎంత అవుద్దో కామెంట్ చేయండి. నెక్స్ట్ నైంటీ ఫైవ్ స్క్వేర్ కూడా ఎంత అవుద్దో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.